మన తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుంద జ్యువెలర్స్ లో విఏ కేవలం ఫ్లాట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
చుట్టూ దట్టమైన అడవులు, అప్పుడప్పుడు చెవులను తాకే రైతు కూతలు, నలభై అడుగుల ఎత్తు నుంచి జాలువారే జలధారలు, ప్రకృతి రమణీయత చాటే ఈ దృశ్యాలు చూసిన వారెవరైనా మంత్రముగ్ధులు కావాల్సిందే. ఈ అనుభూతి పొందాలంటే నిజామాబాద్ జిల్లా సిర్నాపల్లి బాట పట్టాల్సిందే. రాష్ట్రంలోని పర్యాటకులను ఆకర్షిస్తున్న ఈ పరవళ్లు జలపాతాన్ని తలపిస్తున్నాయి.
రాష్ట్ర చరిత్రలో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న సిర్నాపల్లి రాణి జానకీబాయి నిర్మించిన చెరువులు, కోటలు ఇప్పటికీ పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లా సిర్నాపల్లికి మూడు కిలోమీటర్ల దూరంలోని దట్టమైన అడవిలోని జలసవ్వడులు ప్రకృతి ప్రేమికులను ఆకట్టుకుంటున్నాయి. ఇటీవల కురిసిన వర్షాలకు సిర్నాపల్లి చెరువు నిండి అలుగు పారుతోంది. వంద అడుగుల పొడవు, నలభై అడుగుల ఎత్తు నుంచి జాలువారుతున్న పాలనురగల జలధారలు కనువిందు చేస్తున్నాయి. ఈ జలధార చూసి పరవశిస్తున్న ప్రకృతి ప్రేమికులు కుటుంబ సభ్యులు, స్నేహితులతో వచ్చి మైమరచిపోతున్నారు. సెల్ఫీలు దిగుతూ ఉదయం నుంచి సాయంత్రం వరకు సరదాగా గడుపుతున్నారు. ఈ చెరువు అందాలని అధికారులు గుర్తించి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దితే అద్భుతంగా ఉంటుందని సందర్శకులు అభిప్రాయపడుతున్నారు.
ఇక్కడికి వస్తే మనము ప్రకృతిని ఆస్వాదించినప్పుడు మన వాతావరణం అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి మన మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది. ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్కి చెప్తున్నాను, చాలా మంది అంటుంటారు ఇక్కడ సిర్నాపల్లి వాటర్ ఫాల్స్ బాగున్నాయి బాగున్నాయి అని. ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి యూనివర్సిటీ నుండి, చాలా బాగుంది ఇక్కడ.
మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి. వర్షాలు పడినందుకు ఇక్కడ వాటర్ ఫాల్ చాలా మంచిగా ఉన్నది. ప్రేక్షకులు చూడనీకి చాలా ఆనందంగా ఉంది ఇక్కడ. నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్ బాగుంది. అయితే రోడ్లు అనేది బాగాలేదు ఇక్కడ. వెహికల్ రానికి కొంచెం డెవలప్మెంట్ కొంచెం చేస్తే చాలా బాగుంటుంది.
ఫ్యూచర్లో ఈ యొక్క పర్యాటక కేంద్రంగా మారబోతుంది కాబట్టి సిర్నాపల్లి అంటే ఒక పేరు, ఆ యొక్క పర్యాటక కేంద్రంగా మార్చుకోవాలని సిర్నాపల్లి ప్రజలకు, పీడీసీ సభ్యులకు, మండల ప్రజలకు, నిజామాబాద్ డిస్టిక్ ప్రజలందరూ కోరుతున్నారు. కావున ఈ యొక్క దృష్టిని మన మంత్రివర్యులు, మన ఎమ్మెల్యే గారు అటువంటి దృష్టికి తీసుకెళ్లి దీని అభివృద్ధిలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి నిజామాబాద్, ఆర్మూర్, నిర్మల్ నుంచి కూడా మస్తు మంది వస్తారు, వచ్చి వెళ్తూ ఉంటారు. ఇది బాగా చూడడానికి మంచిగా ఉన్నది. ఓకే రైట్ అయిపోయింది, మంచిగా అనిపిస్తుంది. టైం పాస్, ఎంజాయ్మెంట్ ఫుల్ ఉన్నది. రోడ్లు ముందు బాగుంటుండే, ఇప్పుడు కొద్దిగా వర్షం పడ్డది కదా, కొద్దిగా ఇబ్బంది ఉంది. మళ్ళీ కొద్ది రోజులైతే సాఫ్ చేస్తారు.
మేము నిజామాబాద్ నుంచి వచ్చాం. ఎంతో మంచిగా ఉంది ఇక్కడ. వాటర్ ఫాల్స్ పైన నుంచి వాటర్ పడుతుంది. కానీ మన గవర్నమెంట్ దీనికి కూడా గుర్తించాలి. మనకు రోడ్డు సరిగ్గా లేదు ఇక్కడ.
ప్రభుత్వం, అధికారులు ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తే పర్యాటకులు మరింత పెరిగే అవకాశముందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.